గత ప్రభుత్వ పాలకులు గిరిజన తండాల అభివృద్దిని విస్మరించారని సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆరోపించారు రానున్న రోజుల్లో తాను ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న తండాలలో గిరిజన భవనాలను నిర్మిస్తామని హామీ ఇచ్చారు జగిత్యాల జగిత్యాల జిల్లా జిల్లా ధర్మపురి ధర్మపురి నియోజకవర్గంలో నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి మంత్రి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు సంక్షేమ శాఖ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించారు ముందుగా ధర్మారం మండలం ఎర్రగుంటపల్లి గ్రామంలో కనకదుర్గమ్మ ఆలయాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు అనంతరం మల్లాపూర్ రైతు వేదికలో గిరిజన పంచాయతీరాజ్ అధికారులతో కలిసి పలు అభివృద్ది పనులకై సమీక్ష నిర్వహించారు మల్లాపూర్ నుంచి పెగడపెల్లి కీచిలాటపల్లి గ్రామాల వరకు నిర్మించ తలపెట్టిన బీటీ రోడ్లు పరిశీలించారు అనంతరం పెగడపెల్లి మండల కేంద్రంలోని రాజరాజేశ్వర స్వామి ఆలయంలో నెలకొల్పిన అమ్మవారిని దర్శించుకున్నారు మండల పరిషత్ కార్యాలయంలో పలువురు లబ్దిదారులకి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల్ని పంపిణీ చేశారు అనంతరం గొల్లపల్లి మండల కేంద్రంలో కొలువుదీరిన అమ్మవారిని దర్శించుకున్నారు ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ గిరిజన ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పన కోసం ప్రత్యేక నిధులు కేటాయిస్తామని గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేస్తామని ప్రకటించారు మంత్రి వెంట మార్కెట్ చైర్మన్ రూప్లా నాయక్ మార్కెట్ డైరెక్టర్లు మహిపాల్ పాటు గిరిజన శాఖ అధికారులు ఉన్నారు గిరిజన ఏర్పాటు చేయడానికి అదేవిధంగా బీటీ రోడ్లు ఏర్పాటు చేయడానికి మధ్యలో కొన్ని కొన్ని ఊరు ఒక ఊరు మరి సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయల గిరిజన శాఖ ద్వారా ఆ మంత్రిగా నేను ఒక విధంగా అదృష్టంగా అనుకుంటున్నాను ఎందుకంటే ముఖ్యమంత్రి గారితో నిన్న కూడా నేను మేడలో మాట్లాడినాను మా ట్రైబల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఫండ్స్ ప్రత్యేకంగా ఏదైతే ప్రభుత్వ పరంగా అనుమతులు నిధులు శాంక్షన్ ఇస్తానో అది దానికి సంబంధించిన బడ్జెట్ పరంగా కూడా ఇక్కడ కూడా ఇబ్బంది పడకుండా అన్ని విధాలు కూడా మాకు సహకరించే విధంగా కూడా వారి దృష్టికి తీసుకెళ్లడం విషయం చెప్తూ నా ధర్మపురి నిజవర్గానికి ఏదైతే గిరిజన తాండాలు లంబడి తాండాలు ఆ గ్రామాలకు ఉన్నటువంటి కనెక్టివ్ రోడ్లకు సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయలతో ప్రత్యేకమైనటువంటి నిధులు దాదాపుగా దాని సమయం అంచనాలు తయారు చేయడానికి మా ఇంజనీరింగ్ అధికారులు పిలిపియడం జరిగింది అన్ని విధాల వస్తువులు ఉండాలి రోడ్డు కనెక్టివ్ అనేది అన్ని విధాలు ఉండాలని చెప్పేసి ప్రత్యేకంగా నిధులు కేటాయించిన విషయం మనవి చేసుకుంటూ కర్ణతల్ లాంటి నాకు ఈ మండలం నా రెండు వేల ఆరు నుంచి నేను నాకు అన్ని విధాలా చల్లగా చూసిన మండలం కాబట్టి ఈ ప్రాంత ప్రజలకు అన్ని విషయాల మౌలిక సదుపాయాలు కానీ అదేవిధంగా ఇంక ఇతర సదుపాయాల విషయంలో ప్రత్యేకంగా దృష్టి పెడతా అన్న విషయాన్ని మనం ఒకవేళ పద్నాలుగు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు రాజ్యం చేసి పరిపాలన చేసినటువంటి అప్పుడు ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఏ రోజు ట్రైబల్కు సంబంధించిన రోడ్ల విషయంలో కానీ తండాల విషయంలో కానీ నిన్నటి పట్టించుకోవాలి ఈరోజు మా శాఖ మంత్రిగా ఈరోజు సుమారు పన్నెండు కోట్ల రూపాయలు ప్రోగ్రెసివ్ వర్క్స్ అదే అదేవిధంగా ముప్పై ఐదు కోట్ల రూపాయలు ప్రత్యేకమైన నిధులు కేటాయిస్తున్న విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాను